నమస్తే అండి. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారము దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతున్నటువంటి విషయము తెలిసిందే. అయితే తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ గురించి తెలిసి దిగ్భ్రాంతికి గురైనట్లు డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. స్వచ్ఛమైనటువంటి నెయ్యి ధర ఎక్కువ ఉంటుందన్న ఆయన తక్కువ ధరకు వస్తుందని ఎలా కొంటారని గత ప్రభుత్వాన్ని ఆయన ప్రశ్నించారు. లడ్డూ ప్రసాదంపై ప్రజల నుండి ఫిర్యాదులు అందాయని, ల్యాబ్ పరీక్షలు నిర్వహించాలని చాలామంది ఫిర్యాదు చేశారని తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత టీటీడీలో ప్రక్షాళన చేపట్టామన్నారు. సనాతన ధర్మ రక్షణ బోర్డును ఏర్పాటు చేయాలని మీడియా ముఖంగా శుక్రవారం ఆయన కోరారు. అలానే ఈ అంశంపై పవన్ కళ్యాణ్ ఎక్స్లో ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు. దీనికి ప్రముఖ సినీ నటుడు ప్రకాష్ రాజు స్పందిస్తూ కౌంటర్ కామెంట్స్ చేశారు. డియర్ పవన్ కళ్యాణ్ గారు, మీరు డిప్యూటీ సీఎంగా ఉన్న రాష్ట్రంలో ఇది జరిగింది. దయచేసి విచారించండి, దోషులను కనుగొని కఠిన చర్యలు తీసుకోండి. మీరు ఆందోళనలు ఎందుకు వ్యాపింపజేస్తున్నారు? ముందు తప్పు జరిగితే ఆ తప్పుని బయటికి తీయండి, కానీ ఆ తప్పు బయటపడకుండా ఉట్టుకుట్టినే ఆందోళన వ్యక్తం చేయటం అన్నది అది సరైనటువంటి విషయం కాదు. ఆందోళన వ్యాపింపజేస్తున్నారు మీరు, మరియు సమస్యను జాతీయకంగా ఊదరగొడుతున్నారు. లేనటువంటి సమస్యను ఒకవేళ ఉంటే దాన్ని నిరూపించాలి, అప్పుడు ఊదరగొట్టాలి, కానీ ఉట్టుకుట్టినే ఊదరగొడుతున్నారు అనేటటువంటి విధంగా ఆయన చెప్పుకొచ్చారు. దేశంలో మనకు తగినంత మతపరమైనటువంటి ఉద్రిక్తతలు ఉన్నాయి కదా, మత గొడవలు అల్లకొల్లాలు ఉన్నాయి కదా అంటూ ప్రకాష్ రాజ్ కౌంటర్ కామెంట్స్ చేయటం అటు సినీ వర్గాల్లోనూ ఇటు రాజకీయ వర్గాల్లోనూ హాట్ కామెంట్గా మారింది. నమస్తే.